TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Ambedkar Konaseema జిల్లా అమలాపురం రూరల్ కొంకాపల్లిలో vinayakachaviti ప్రారంభ వేడుకలు అత్యంత ఘనంగా జరిగాయి. శ్రీ లక్ష్మీ గణపతి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో నలభై మూడవ చవితి మహోత్సవాలను శనివారం ప్రారంభించారు. ముందుగా ఆలయం వద్ద గణపయ్యకు ప్రత్యేక పూజలు నిర్వహించిన కమిటీ సభ్యులు అనంతరం ఆలయ ప్రాంగణంలో ఉత్సవ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఈ సందర్భంగా ఆలయాన్ని సర్వాంగ సుందరంగా అలంకరించారు. ఆలయ పురోహితులు మీడియాతో మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరం నుండి ఈ ఆలయం వద్ద చవితి ఉత్సవాలు నిర్వహిస్తున్నారని తెలిపారు. గ్రామస్తుల సహకారంతో ఇటీవల ఆలయాన్ని పునర్నిర్మించారని పేర్కొన్నారు. ఆలయానికి వచ్చిన భక్తులు గణపయ్య చెవిలో తమ కోరికలను విన్నవించి తదుపరి అభిషేకం చేయిస్తే గణపయ్య వారి కోరికలను తక్షణమే నెరవేరుస్తాడని, ఇదే ఈ ఆలయం యొక్క ప్రత్యేకతని వెల్లడించారు. అనంతరం కమిటీ ప్రతినిధులు మాట్లాడుతూ భక్తుల సహకారంతో ఇటీవల పునర్నిర్మించిన ఆలయం దినదినాభివృద్ధి చెందుతుందని అన్నారు. ఆలయం తరపున ప్రారంభించిన ట్రస్ట్ ద్వారా సనాతన ధర్మ ప్రచార కార్యక్రమాలు, సత్సంగ సమావేశాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. కుల మతాలకు అతీతంగా అనేక సేవా కార్యక్రమాలను చేపడుతున్నామని వెల్లడించారు. ఆలయ అభివృద్ధికి సహకరిస్తున్న గ్రామస్తులకు ఈ సందర్భంగా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ నెల పదహారవ తేదీన ఆలయం వద్ద అఖండ అన్న సమారాధన ఏర్పాటు చేశామని, భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి అన్నప్రసాదాలు స్వీకరించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ committee chairman Panasa Venkateswararao alias Abbu, కార్యదర్శి కురసాల వీరభద్రరావు, కోశాధికారి పనసా ఈశ్వరరావు అలియాస్ బుజ్జి, కార్యవర్గ సభ్యులు బొర్రా వెంకటేశ్వరరావు, మద్దింశెట్టి జాన్ ప్రసాద్, కొల్లా సత్యనారాయణ, కోనంశెట్టి రాజేష్, కైరం సురేష్, పనసా నాగు నాయుడు, గండ్రోతు శివన్నారాయణ, కోలా సురేష్, చిక్కాల చిన్న, సోదా చిన్న తదితరులు పాల్గొన్నారు.
ఓం శ్రీ లక్ష్మీ గణపతి స్వామినే నమః. మన కొంకాపల్లి గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారు భక్తుల ఈతి బాధలు తీరుస్తూ పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరం నుంచి ఇక్కడ కొలువుదీరి ఉన్నారు. నూతనముగా ప్రతిష్ఠ చేసుకుని అత్యంత వైభవోపేతంగా ప్రతి సంవత్సరము కూడా శ్రీ గణపతి నవరాత్రి ఉత్సవములు అత్యంత వైభవోపేతంగా జరుగుతున్నవి. ఇది నాలుగవ సంవత్సరము. ఈ సంవత్సరము కూడా స్వామివారికి విశేషమైనటువంటి అభిషేకాదులు, అర్చనలు అత్యంత వైభవోపేతంగా కమిటీ వారి ఆధ్వర్యంలో జరుగుతున్నవి. స్వామివారి విశేషమేమనగా స్వామివారి దగ్గరకు వచ్చి ఏదైనా కోరిక చెప్పుకుని అభిషేకము చేయించుకుంటే భక్తుల ఈతి బాధలన్నీ కూడా తీరుస్తారని స్వామివారి ప్రతీతి.
కొంకాపల్లి శ్రీ లక్ష్మీ గణపతి ఆలయం పంతొమ్మిది వందల ఎనభై రెండులో స్థాపించి అలాగే విధివిధిగా అభివృద్ధి చెందుతూ ఒక నాలుగు సంవత్సరాల క్రితం పునఃప్రతిష్ఠ కార్యక్రమం చేయడం జరిగింది. భక్తులు సహాయ సహకారాల సహకారంతో మరియు మరియు దినదిన అభివృద్ధి చెందుతూ ఈరోజు ఈ రకంగా అభివృద్ధి చెందుతుంది. భక్తులకి కోరుకున్న కోరికలు కూడా నెరవేరుతున్నాయి. ఈ లక్ష్మీ గణపతి ఆలయం కొంకాపల్లి ఎవరు ఏ మొక్కు కోరుకున్నా కూడా వాళ్ళకి దిగ్జయంగా కూడా నెరవేరుతుంది. అలాగలాగే అభివృద్ధి చెందుతూ ఇంకా సహకరిస్తారని భక్తులు వారికి విన్నవించు కమిటీ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం.
అమలాపురం పట్టణంలో కొంకాపల్లి గ్రామంలో వేంచేసిన శ్రీ లక్ష్మీ గణపతి ఆలయంలో గణపతి నవరాత్రుల మహోత్సవాలు తొమ్మిది రోజులు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి భక్తులంతా సహకరిస్తూ ఈ కార్యక్రమంలో ఈ తొమ్మిది రోజులు అభిషేకములు, కుంకుమ పూజలు జరుగును. ఈ పదహారో తారీఖున అఖండ అమ్మ అన్న సమారాధన జరుగును. కావున భక్తులంతా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. గణపతి నవరాత్రుల ఆలయ కమిటీ కొంకాపల్లి.
ప్రజల సహాయ సహకారాల అభివృద్ధి కొరకు ఈరోజు ఈ రకంగా వైభవంగా జరుగుతుంది. భక్తులు ఎవరి మంది కూడా సహకరిస్తూ ఉంటారండి కొంకాపల్లి లక్ష్మీ ఆలయం అభివృద్ధి కొరకు. ఎవరికి ఏ మొక్కు కోరుకున్నా కూడా వారు నెరవేరటం, వారు వచ్చి మరి ఏం కావాలని అభివృద్ధి చేయటం, అలా ఈ రోజు వరకు కూడా దినదినంగా అభివృద్ధిగా లక్ష్మీ గణపతి ఆలయం మహోత్సవాలు వచ్చినప్పటికీ అందరూ కూడా సహాయ సహకారాలతో దినదిన అభివృద్ధితో సహకరిస్తారని మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరచుకున్నాను.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల.
అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే. నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.